అందరికీ నమస్కారం అండి ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త. ఇక ఏపీలో రేషన్ కార్డుదారులకు ముఖ్య ప్రకటన, మార్చి 31 వరకే సమయం అంటూ అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక ఆంధ్రప్రదేశ్లో రేషన్ కార్డులు ఉన్న వారికి ముఖ్యమైన గమనిక. ఈ నెల అంటే మార్చి 31 లోపు ఖచ్చితంగా ekyc ప్రక్రియను పూర్తి చేయాలని సూచించారు. అన్ని జిల్లాల కలెక్టర్లు, పౌర సరఫరాల అధికారులకు పౌర సరఫరాల శాఖ కమిషనర్ సౌరభ్ గౌర్ సర్క్యులర్ జారీ చేశారు. కేంద్ర ప్రభుత్వ ఆదేశాలు, సుప్రీంకోర్టు తీర్పు మేరకు ekyc ప్రక్రియను 100కి 100% పూర్తి చేయాల్సి ఉంది. తహసీల్దార్లు, రేషన్ డీలర్లు, డిఎస్ఓలు, కలెక్టర్ల లాగిన్లలో ekyc యూనిట్లు అందుబాటులో ఉన్నాయి. ఇక గ్రామ వార్డు సచివాలయాల మొబైల్ యాపు, అలాగనే రేషన్ షాపుల్లోనే ఈపోస్ పరికరాల ద్వారా ఈకేవైసీని అప్డేట్ చేసుకునే సౌకర్యం కూడా ఉంది. 5 ఏళ్లలోపు పిల్లల మినహా మిగిలిన లబ్ధిదారులందరి ekyc ప్రక్రియను గడువులోగా పూర్తి చేయాలి. లేకపోతే రేషన్ కార్డుదారులకు భవిష్యత్తులో ఇబ్బందులు ఎదురయ్యే అవకాశం అయితే ఉంది అన్నారు. ఇక ప్రతి రేషన్ కార్డులోనే సభ్యులందరి ekyc చేయించాల్సిందే. ఈ నెలాఖరులోపు ఈ ప్రక్రియ పూర్తి చేసుకోవాల్సిందే. నిర్లక్ష్యం చేస్తే ప్రభుత్వం అందించే రేషన్ సరుకులతో పాటు మిగిలిన సంక్షేమ పథకాలు కూడా అందవు అంటున్నారు అధికారులు. ఇక రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల్లో ekyc పూర్తి కాని వారి సమాచారం సంబంధిత పౌర సరఫరాల డిప్యూటీ తహసీల్దార్లు, డీలర్ల దగ్గర అందుబాటులో ఉంది. కార్డుదారులు వారిని సంప్రదిస్తే వివరాలు ఆన్లైన్లో నమోదు చేసి ప్రక్రియ పూర్తి చేస్తారు అని అధికారులు తెలిపారు. రేషన్ కార్డుదారులు ekyc ప్రక్రియను ఎక్కడి నుంచైనా చేయించుకునే వెసులుబాటును ప్రభుత్వం కల్పించింది. ఇక రేషన్ డీలర్, అలాగనే విఆర్ఓ, తహసీల్దారు లాగిన్లలో ekyc చేయించుకునేందుకు అవకాశం అయితే ఉంది. డీలర్ వద్దకు వెళ్లి కార్డు సంఖ్య చెబితే చాలు, ఈపోస్ యంత్రంలో వివరాలు పొందుపరిచి కార్డులోనే సభ్యులకు ekyc పూర్తయిందా లేదా అనేది చెబుతారు. ఏ సభ్యుడికి పూర్తి కాలేదో వారి ఆధార్ వివరాలు నమోదు చేసి వేలిముద్ర వేసి అప్డేట్ చేస్తే ప్రక్రియ పూర్తవుతుంది అంటున్నారు అధికారులు. రేషన్ దుకాణాల్లో, సచివాలయాల దగ్గర విఆర్ఓల ద్వారా కూడా పూర్తి చేయించుకోవచ్చు. కాబట్టి రేషన్ కార్డులు ఉన్నవారు వెంటనే ekyc చేయించుకోవాలని సూచిస్తున్నారు అధికారులు. ఇక బియ్యం కార్డుల్లో పేరు ఉన్న 6 నుంచి 60 సంవత్సరాల వయసు ఉన్న సభ్యులంతా ekyc ప్రక్రియ పూర్తి చేయాలంటున్నారు.